ఒక పెద్ద సంఘ సంస్కర్తలాగా అతన్ని పిలిచి స్టూడియోలో కూర్చోపెట్టి ఇంటర్వ్యూలు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు ఒకసారి చెప్పమని చెప్పండి నాకు. ఎందుకు దాడి చేశావు అని అడగడానికి మేము ఇంటర్వ్యూలు చేస్తున్నామనేటటువంటి మాట వీళ్ళు చెప్పచ్చు. చెప్పినప్పుడు ఇంటర్వ్యూ ఇచ్చిన తరువాత నువ్వు ఏది వెయ్యాలో ఏది వెయ్యకూడదో, ఏది సాక్ష్యంతో కూడుకున్నటువంటిదో, ఆధారాలు కలిగినటువంటివి ఆరోపణలు అక్కడ పెడితే నువ్వు ఆధారాలతో సహా అది ప్రసారం చేయాలి తప్ప నిరాధారమైనటువంటి ఆరోపణలు, ఎంత నీచమైనటువంటి ఇంటర్వ్యూలు అంటే అతను జైల్లో కూర్చొని ప్రిపేర్ అయిపోయినాడు.
అవును.
ఏమని అంటే, ఇప్పుడు నేను బయటికి వెళ్తే జనం కొడతారు నన్ను, నేను బయటికి వెళ్ళానంటే జనాల్ని ఫేస్ చేయాల్సి వస్తుంది అంటే ఇతనికి ఒక 2-3 సంస్థలు, నేను అతని గురించి ఎంక్వైరీ చేశాను, ఇతనికి ఒక 2-3 సంస్థలు బలంగా అతనికి సపోర్ట్ చేస్తున్నాయి.
అవును.
ఆ సంస్థలు ఏంటంటే హిందుత్వానికి వ్యతిరేకంగా పనిచేసే సంస్థలు ఉన్నాయి. తర్వాత హిందుత్వంలోనే ఉండి ఈయన చేసిన రంగరాజన్ గారు చేసినటువంటి పనులు నచ్చక రంగరాజన్ గారిని ఆ పోస్టు నుంచి దించడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఒక వర్గం, ఒక ముఠా. వీళ్ళు ఇతనికి సపోర్ట్ చేసుకుంటూ ఇతన్ని పత్రికల ముందుకి, I mean media ముందుకి తోసిపడేసినారు. తోసి పడేసిన తర్వాత ఇతను అద్భుతమైనటువంటి ఒక విశ్లేషణ, I mean ఒక కారణం ఏం చెప్తున్నాడు అని అంటే, నిజంగా గమనించాలి మీరు కూడా ప్రేక్షకులు. రంగరాజన్ గారు ఇద్దరు అమ్మాయిలతో దొరికిపోయినాడు, ఇంకేదో ఆయన నాన్ వెజ్ తిన్నాడు, ఏదో సంథింగ్ అట్లాంటివి ఏదో మాట్లాడుతున్నారు.
అవును.
నువ్వు దౌర్జన్యం చేసినప్పుడు, దౌర్జన్యం చేసిన రోజున నీ వీడియోని నువ్వే అప్లోడ్ చేసావు సోషల్ మీడియాలో.
అవును.
నీ దౌర్జన్యాన్ని నువ్వు ఆయన్ని కూర్చోపెట్టి ఏ స్థితిలో కూర్చోపెట్టావు, ఏం చేసావు, ఏంటి అనేటటువంటిది ప్రపంచం మొత్తం చూసింది. చూసినప్పుడు నువ్వు మాట్లాడే ఏ మాటలో కూడాను నీకు తెలుసా, నీకు తెలుసా, నీకు తెలుసా, ఇట్లా ఒక నాటకీయంగా ఒక దాన్ని ఏమంటారు, అది నిజంగా చెప్తున్నాను కదా, ఆ బాడీ లాంగ్వేజ్ మీరు చూడండి, ఒక సైకిక్ మెంటాలిటీ కొంతమందికి ఉంటుంది.
అవును.
అంటే చిన్నప్పుడు మనము కొంతమందికి ఒక స్థాయికి వెళ్ళాలని ఉంటుంది. ఆ స్థాయికి వెళ్ళలేనప్పుడు ఏం చేస్తారంటే ఆ యొక్క స్వరూపాన్ని వీళ్ళు ఆవాహన చేసేసుకుంటారు.
ఓకే.
వాళ్ళ భాష, వాళ్ళ యొక్క నడవడిక, వాళ్ళ యొక్క ప్రవర్తన మొత్తం అలాగే ఉంటుంది అనమాట. ఇతను మాట్లాడేదంతా నాటకీయత ఎంత జోడించి ఉంటుందంటే, నేను అనుకోవడం చిన్నప్పుడు నాటకాల్లో పద్యాలు నేర్చుకుని ఉన్నాడు ఇతను.
అవును.
అంటే తర్వాత ఇతను సంగీతం నేర్చుకున్నాడు, ఎక్కడో సంగీతం నేర్చుకున్నాడు. ఇతని ఎడ్యుకేషన్ ఏంటి ఫస్ట్ నేను అడుగుతున్నాను. నేను ఎడ్యుకేషన్ అంటే ఇక్కడ మీరు అడగచ్చు డిగ్రీలా అంటే, ఎస్, డిగ్రీలు కూడా కొలమానమే ఉంటాయి కొన్ని చోట్ల.
అవును.
అతని ఎడ్యుకేషన్ ఏంటి, అతను చదివిందేంటి? అరే నువ్వు నువ్వు మన యొక్క ఇతిహాసాలని నువ్వు ఒక విధంగా అర్థం చేసుకున్నావు, ఇంకొకళ్ళు ఇంకొక విధంగా అర్థం చేసుకున్నారు. ఎవరు అర్థం చేసుకున్నా వీళ్ళిద్దరూ కలిసి ఆ సంస్కరణ కోసం పని చేయాలి. అంతేకాని నీకు అర్థమైనట్టు నువ్వు పని చేసుకుంటూ, నీకు అర్థమైనట్టు నువ్వు పని చేసుకుంటూ మీరిద్దరూ కలిసి కొట్టుకుని చస్తుంటే మీరు దేనికోసం పోరాడుతున్నారని ఇక్కడ జనం ఫీల్ అవ్వాలండి, జనం ఫీల్ అవ్వాలి. సరే, ఇన్ని ఆరోపణలు నువ్వు చేసినప్పుడు నేను అడుగుతున్నాను, ఇప్పుడు చెప్తున్నాడు సుద్దముక్క మాటలు ఏం చెప్తున్నాడంటే, నేను నా ఫోనులో ఉన్నాయండి, నా ఫోను పోలీసుల దగ్గర ఉందండి అన్నాడు. మిస్టర్, నీ ఫోన్ నుంచి మీ వాళ్ళు పెట్టినటువంటి దాంట్లో వాళ్ళు చిత్రీకరించినటువంటి ఫోనుల్లో ఆడపిల్లలు ఉన్నది లేదా? ఆయన ఏం మాట్లాడుతున్నాడు, నా కాళ్ళు పట్టుకున్నాడు ఆయన చెప్పొద్దని, నేను అందుకే జనాలకి చెప్పలేదు అంటే ఇక్కడ నేను లాజిక్ అడుగుతున్నా, ఆయన అమ్మాయిలతో ఉన్నాడు అని చెప్పేసి అని నువ్వు ఆయన్ని డబ్బులు డిమాండ్ చేసావా, లేక డబ్బులు డిమాండ్ చేసావనేటటువంటి దీంతో నిన్ను లోపలేసి కుమ్మినారు కాబట్టి ఆయన అమ్మాయిలతో ఉన్నాడని చెప్తున్నావా? దీనికి ఆధారాలు అడుగుతున్నాను నేను. బయట పెట్టండి. మీడియా కూడా మీరు ఇంటర్వ్యూలు చేసి ఆ ఇంటర్వ్యూల్ని జనాల్లోకి పంపించి ఎందుకు జనాల్ని కన్ఫ్యూజన్లోకి నెడుతున్నారు? ఒక జర్నలిస్ట్ ఒక ప్రశ్న వేసినప్పుడు దానికి ఆధారాలు ఖచ్చితంగా జోడించిన తరువాతనే వార్త బయటికి రావాలి. నిరాధారమైనటువంటి ఆరోపణలు గుడ్డగాల్చి మీద పడేసేసి, సరే మీరు వేసేసాం కదా అని చెప్పేసి అని తగలబడిపోయింది అన్నట్టుగా తగలబెట్టుకుంటూ పోతూ ఉంటే ఎవరు సంస్కర్తలు ఇక్కడ?